ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి తెలంగాణ సీఎం కేసీఆర్ మంచి ఫ్రెండు, ఫిలాసఫరు, గైడ్ అని అంటూ ఉంటారు. నేతి బీరకాయలో నెయ్యి చందంగా ఈ ప్రచారంలో నిజమెంతుందో అందరికీ తెలుసు. ఆ మాటకొస్తే వైఎస్ మరణానంతరం ఉమ్మడి ఏపీ వ్యాప్తంగా మారుమోగిన జగన్ నామస్మరణ అడ్డుకోవడానికి కాంగ్రెస్ అధిష్టానం తెలంగాణ అంశాన్ని కేసీఆర్ని మరోసారి తెర మీద తీసుకొచ్చిందనేటువంటి ప్రచారం కూడా ఉంది. ఏదేమైనా కేసీఆర్, జగన్ ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల సీఎంలు. రోజులు మారాయి కాబట్టి ఇద్దరి మధ్య మొన్నటిదాకా స్నేహ సంబంధాలు ఉండేవి. కానీ సాగునీటి ప్రాజెక్టుల విషయంలో ఇరు వర్గాల మధ్య కాస్త మనస్పర్ధలు వచ్చినట్టు కనిపిస్తోంది. అయితే ఈ గ్యాప్ మరింత పెరిగే సూచనలు ఉన్నాయి. దీనికి ప్రముఖ ఆధ్యాత్మిక గురువు చినజీయర్ స్వామి కారణం కానున్నారని సమాచారం. ఓవైపు ప్రపంచంలో కేసీఆర్ను మించిన హిందువు లేడని ఆయన పార్టీ వాళ్ళే అప్పుడప్పుడు చెప్తూ ఉంటారు. మరోవైపు ఆంధ్రప్రదేశ్ని జగన్ క్రైస్తవ ప్రదేశ్గా మారుస్తున్నాడని బీజేపీ వాళ్ళు విమర్శిస్తుంటారు. ఈ నేపథ్యంలో ఏపీలో అనియమిత ప్రచారాన్ని, హిందూ దేవాలయాలపై కొనసాగుతున్న దాడుల్ని అడ్డుకోవడానికి ఓ హిందువుగా ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డికి స్వీట్ ఎనిమీగా కేసీఆర్ రంగంలో దించినట్టుగా రాజకీయ వర్గాల నుంచి వార్తలు వస్తున్నాయి. కేసీఆర్ డైరెక్ట్గా జగన్ మీద రిలీజియస్ వార్ ప్రకటిస్తే బాగోదు. అప్పుడు బీజేపీకి కేసీఆర్కి తేడా ఉంటుంది. కాబట్టి తాను తెర వెనక ఉండి తనకు బాగా సన్నిహితుడైన ప్రముఖ ఆధ్యాత్మిక గురువు చినజీయర్ స్వామిని చిన్నగా తెర ముందుకు తీసుకొస్తున్నాడని అంటున్నారు. అందుకే రీసెంట్గా చినజీయర్ స్వామి తాను త్వరలోనే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా యాత్ర చేస్తానని ప్రకటించినట్టుగా భావిస్తున్నారు. సాగునీటి ప్రాజెక్టుల విషయంలో జగన్ తన సలహాలని, సూచనల్ని పక్కన పెట్టాడనే కోపాన్ని కేసీఆర్ పరోక్షంగా ఈ రూపంలో తీర్చుకోబోతున్నాడని విమర్శిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో హిందూ ఆలయాల పరిరక్షణ విషయంలో స్థానికులకు నెలకొన్న భయాందోళనలు పోగొట్టి ధైర్యం చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉందని చినజీయర్ స్వామి అభిప్రాయపడుతున్నారు. గుంటూరు జిల్లా మంగళగిరి దగ్గరలోని సీతానగరంలో రీసెంట్గా నిర్వహించిన ప్రెస్ మీట్లో ఆయన మాట్లాడారు. ఈ నెల పద్నాలుగో తేదీన తాను ధనుర్మాస దీక్ష పూర్తవుతుందని, పదిహేను నుంచి యాత్ర మొదలు పెడతానని ప్రకటించారు. ఈ యాత్రలో భాగంగా ఇటీవల ధ్వంసమైన దేవాలయాన్ని సందర్శిస్తానని చినజీయర్ స్వామి స్పష్టం చేశారు. ఆంధ్రప్రదేశ్లో హిందూ గుళ్ల విషయంలో ఎప్పుడేం జరుగుతుందో చెప్పలేని దారుణమైన పరిస్థితులు నెలకొన్నాయని ఆయన ఆందోళన వెలిబుచ్చారు. ఆయా ప్రాంతాలకు వెళ్లి అక్కడి చుట్టుపక్కల వాళ్ళ అభిప్రాయాలు, సలహాలు, సూచనలు తెలుసుకుంటానని చినజీయర్ చెప్పారు. ఇప్పటికే అట్టుడుకుతున్న ఆంధ్రప్రదేశ్లో ఈ కార్యక్రమం ఎలాంటి కొత్త వివాదాలకి కారణమవుతుందో చూడాలి. కానీ మరోపక్క వైసీపీ మాత్రం జగన్కి సపోర్ట్గానే స్వామీజీ వస్తున్నారని కొత్త పాట పాడుతోంది. ఏం జరగబోతోందని ఆయన వస్తే గానీ చెప్పలేం.